అధికారం మత్తు లాంటిది. అధికారంలో ఉన్నప్పుడు అంతా బాగున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. అలా అనుకొని కేసీఆర్ జీవితకాలంలో నేనే ముఖ్యమంత్రి అనుకొని పది సంవత్సరాలు దిగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. జగన్ ముప్పై సంవత్సరాలు అనుకొని ఐదు సంవత్సరాలు దిగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అలాంటి మత్తులోనే ఉంది. అధికారం అనే మత్తులో జోగుతూ ఉంది. ప్రజలు కేసీఆర్ని కావాలనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఇచ్చే అవకాశం లేదని బీఆర్ఎస్ పార్టీ, కేటీఆర్లు అందరూ కోడే కూస్తున్నారు. దాని సమాధానం ఏంటి?
నేను చాలా సందర్భాలు చెప్పాను, వచ్చే ఎన్నికల నాటికి బీఆర్ఎస్ పార్టీ రాజకీయ ముఖ్య చిత్రంలో ఉండదు.
ఎందుకని?
నాలుగు ముక్కల ఆట అయిపోయింది. అక్కడ ఏముంది ఏముందని ప్రజలు ఓటేస్తున్నారు.
ఏ నాలుగు ముక్కలు ఏ నాలుగు ముక్కలు నాలుగు ముక్కలు అన్నారు.
కే ఇప్పుడు కవి కవిత ఒక
ఏం ముక్కలు? కవిత కాంగ్రెస్ పార్టీ ఆడిస్తున్న ఆట అని చెప్పి అంటున్నారు.
లేదు చెప్తాను, దానికి క్లారిటీ ఇస్తాను. కవిత ఒక గ్రూపు, కేటీఆర్ ఒక గ్రూపు. అన్న చెల్లెలకి ఇప్పుడు పచ్చగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితి. అదను కోసం హరీష్ రావు చూస్తూ ఉన్నాడు.
హరీష్, కేటీఆర్ ఇద్దరు కలిసిపోయి జో జోడెడ్లాగా పనిచేస్తున్నారు.
ఇప్పుడు కలిసి కవితకు అగేన్స్ట్గా వాళ్ళిద్దరు కలిశారని ఇవన్నీ భరించలేక ఫామ్ హౌస్కి పరిమితమయ్యారు కేసీఆర్ గారు. ఆపోజిషన్ లీడర్ కూడా ఆయన బయటకు వచ్చి కనీసం ఆయన విధులు నిధులు నిర్వహించలేని పరిస్థితి.
అదే దీనిలో చెప్పండి, కవితని మీరు ఆడిస్తున్న ఆటేనా
సంబంధమే లేదు, మాకేం సంబంధం కవిత్వం అంటే.
ఏమో అంటున్నారు, బయట అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళ నాకు తెలిసి రాజకీయ తగాదా కన్నా ఎక్కువ ఆస్తి తగాదా అది.
ఏదైనా రాజకీయమైనా ఆస్తి తగాదైనా ఏదైనా ఎవరి సపోర్ట్ చూసుకొని కవిత ఇంతగా రెచ్చిపోతున్నారు only because of Congress party support తీసుకొని అని
ఏదో ఏదైనా ఇప్పుడు ఇప్పుడు లేదు లేదు ఒక సందర్భంలో ఒక నాయకుడు, ఢిల్లీ నాయకుడు అడిగారు, ఏంటి కవిత ఎపిసోడు, ఆవిడ ఒక పార్టీ కోసం తీసుకొచ్చా అని. మనకు అంటే ఒక నాయకుడు అంటే
నిజమేనా? మీ దగ్గర ఏదో ప్రపోజల్ పెట్టారని వార్తలు విన్నాం. ఆరుగురు ఎమ్మెల్యేలు తీసుకొని వస్తాం, మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఏదో ప్రపోజల్ పెట్టారని.
అలాంటి ప్రస్తావన అంటే అధికారిక ప్రస్తావన కదా, ఏదో ఒక నాయకుడు అడిగితే నేను అలాంటి అవసరం మాకు లేదు, వేరే పార్టీలో కుంపటి పెట్టాలన్న ఆలోచన కూడా మాకు లేదు. వాళ్ళే తగాదా పడుతూ ఉన్నారు. అసలు పార్టీ మొత్తానికి గ్రౌండ్ అయిపోయింది. ఆ గ్రౌండ్ అయిన పార్టీలో వాళ్ళు తగాదాలు పడితేంది, ఇబ్బంది పడితే ఏంటి?
బీఆర్ఎస్.